newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం aadudam andhra కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుకున్న పాతపట్నం స్థానిక శాసనసభ్యురాలు రెడ్డి శాంతి aadudam andhra అనే కార్యక్రమం వల్ల ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువత క్రీడలలో రాణించడానికి ఎంతో తోడ్పడుతుందని ఆమె చెప్పుకొచ్చారు. aadudam andhra కార్యక్రమం ద్వారా గ్రామ స్థాయిలో నుండి ప్రతిభ ఉన్నటువంటి ప్రతి ఒక్క క్రీడాకారులకు ప్రోత్సహించి వారికి తగిన స్థాయికి తీసుకువెళ్లడానికి ఈ కార్యక్రమం అనేది ఎంతో దోహదపడుతుందని పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యురాలు రెడ్డి శాంతి పత్రికా సమావేశం ద్వారా చెప్పుకొచ్చారు. aadudam andhra అనే కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి క్రీడాకారులు తరువాత మండల స్థాయికి, తరువాత జిల్లా స్థాయికి, తరువాత రాష్ట్ర స్థాయికి మరియు జాతీయ స్థాయి వరకు చేరుకునే అవకాశం ఉంటుందని పత్రికా సమావేశం ద్వారా రెడ్డి శాంతి చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క గ్రామంలో ఉన్నటువంటి క్రీడాకారులు సద్వినియోగం చేసుకుని వారి ప్రతిభ ప్రపంచ స్థాయికి చూపించే విధంగా ఈ aadudam andhra అనే కార్యక్రమం శ్రీకారం చుడుతుందని పత్రికా సమావేశం ద్వారా శాసన సభ్యురాలు తెలియజేశారు. కాబట్టి పాతపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి యువత క్రీడలలో రాణించడానికి ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
మరి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దిశానిర్దేశం చేసి ఒక ప్రణాళికతో మంచిగా aadudam andhra అనే కార్యక్రమాన్ని నిన్ననే జగన్మోహన్ రెడ్డి గారు లాంచ్ చేశారు. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎప్పుడు కూడా మరి సంక్షేమానికి, అభివృద్ధికి మరి రెండు కళ్ళుగా జగనన్న గారు కూడా ముందుకు తీసుకుని వెళ్తూ ఉంటారు. మరి ఈ పరిధిలో ఈ కార్యక్రమాల్లో ఒక భాగంగా aadudam andhra కార్యక్రమం నిన్నే లాంచ్ అయింది. నలభై ఏడు రోజులుగా రోజులు కొనసాగే ఈ కార్యక్రమం మరి చాలా చక్కగా ముందు సచివాలయాల్లో, తర్వాత మండలగా, తర్వాత నియోజకవర్గంలో, తర్వాత జిల్లాగా, తర్వాత రాష్ట్రంగా మరి పన్నెండు కోట్ల నగదు బహుమతులతో మరి యువతను తాలూకా ఉత్తేజాన్ని ముందు తీసుకురావాలని, మరి మన యువత, ఆంధ్రప్రదేశ్ యువత, మన భారతదేశం యువత ఎంత గొప్పది అంటే ప్రపంచంలోనే మన భారతదేశంలో అత్యధికంగా యువత నివసిస్తున్నారు. మరి ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో యువత అన్ని విధాలుగా, అన్ని రంగాల్లో కానీ అన్ని కార్యాల్లో కూడా నెంబర్ వన్గా ఉన్నారు. చదువులు తీసుకున్న మరి ఏ విధమైనటువంటి సాధించాలనేటువంటి ఉద్దేశం ఉన్న ఆంధ్రప్రదేశ్ యువత అన్ని విధంగా సాధిస్తూ వచ్చారు. మరి ఈ సాధనలో భాగంగా aadudam andhra అన్ని రకాలైనటువంటి ఆటలతో బ్యాడ్మింటన్, క్రికెట్, ఖోఖో, మరి రక కబడ్డీ అన్ని రకాలుగా ఆటలను ప్రోత్సహిస్తూ మన గ్రామీణ ప్రాంతాల్లో మరి వాళ్ళకి అవకాశాలు లేక చాలామంది యువత క్రీడల్లో రాణించలేకపోతున్నారు. ఈ విషయం గమనించి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మన యువతను జాతీయ స్థాయిలో తీసుకొని వెళ్ళాలి, అంతర్జాతీయ స్థాయిలోకి వాళ్ళు తీసుకువెళ్ళాలనేటువంటి మంచి ఉద్దేశంతో మరి ఇక్కడ మన మనకి నివసించేటువంటి మన కోహినూర్ వజ్రాలు లాంటి మన యువతను అందరినీ కూడా సమాయత్తం చేసి యుద్ధ ప్రాతిపాదికన మరి ఈ గేమ్స్ని ఇంట్రడ్యూస్ చేసి ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. మరి అధికారులు చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి మరి ఇక్కడ సచివాలయ ఉద్యోగస్తులు, మరి మనకి సంక్షేమ పథకాలు అందిస్తున్న మన ప్రతిరోజు మనకు స్వచ్ఛందంగా చాలా చక్కగా మన బిడ్డల్లాగా మనతో ఉంటున్నటువంటి వాలంటీర్స్ వరకు కూడా ఈ కార్యక్రమంలో ఆడుదాం ఆంధ్రాలో పాల్గొనే విధంగా మరియు అందరూ కూడా మహిళలను ఉత్తేజపరచడం, మరి స్టూడెంట్స్ను, యువతను ఉత్తేజపరుస్తూ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా చక్కనైనటువంటి ఈ కార్యక్రమం అందించినందుకు.